హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. UPI సేవలు 4 రోజులు బంద్. బ్యాంక్ కస్టమర్లకైతే కనుక కీలక అప్డేట్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. బ్యాంకులో అయితే కనుక కీలక ప్రకటన అయితే చేశాయండి. 4 రోజుల పాటు సేవలు అయితే బంద్ చేస్తున్నాయి. సో ఆ వివరం ఏంటో చూద్దాం. యూపీఐ వినియోగదారులకు కీలక అప్డేట్. ఎందుకంటే నిర్వహణ కారణంగా యూపీఐ నెట్ బ్యాంకింగ్, ఏటీఎం సేవలు కొన్ని రోజుల పాటు అందుబాటులో ఉండవని బ్యాంకులు ప్రకటించాయి. వీటిలో State Bank of India, Kotak Mahindra bank ఉన్నాయి. మీరు ఈ బ్యాంకుల కస్టమర్ అయితే ఈ వార్త గురించి తప్పక తెలుసుకోవాల్సిందే. ఈ రెండు బ్యాంకులు తమ డిజిటల్ సేవల్లో కొంత తాత్కాలిక అంతరాయాన్ని ప్రకటించాయి. దీని కారణంగా వారి సిస్టంలో జరిగే నిర్వహణ పనులు ఈ కారణంగా యూపీఐ నెట్ బ్యాంకింగ్, ఏటీఎం సేవలు కొన్ని గంటల పాటు అందుబాటులో ఉండవు. కాబట్టి ఈ అంతరాయాన్ని బట్టి మీ బ్యాంకింగ్ అవసరాలను ముందుగానే ప్లాన్ చేసుకోవడం మంచిది. ఎస్బీఐ కస్టమర్లకైతే కనుక జూలై 16 కొన్ని డిజిటల్ సేవలు తాత్కాలికంగా నిలిపివేసింది. ఈ నిర్వహణ పనులు జూలై 16 మధ్యాహ్నం అయితే జరిగినాయి. ఈ సమయంలో UPI, YONO, ATM, RTG, IMPS, RINB, NEFT వంటి సేవలు అందుబాటులో లేవు. అయితే యూపీఐ లైట్ సేవ మాత్రం కొనసాగాయి. కోటక్ మహీంద్రా బ్యాంక్ కూడా తమ సిస్టమ్ నిర్వహణ కోసం కొన్ని రోజుల పాటు డిజిటల్ సేవలు నిలిపివేయనుంది. జూలై 17, 18 రాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజామున 2 గంటల వరకు నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ ద్వారా నెఫ్ట్ సేవలు అందుబాటులో ఉండవు. జూలై 20, 21 రాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజామున 2 గంటల వరకు net banking, mobile banking, UPI సేవలు నిలిచిపోతాయి. యూపీఐ లావాదేవీలు అయితే కనుక 21, 20 తారీఖుల్లో అయితే సేవలు నిలిచిపోతాయి. కాబట్టి ముందుగానే మీ పనులు చేసుకోవాల్సిందిగా ఏటీఎం అలాగే నెట్ బ్యాంకింగ్ సేవలు కూడా మీరు దానికంటే ముందుగానే చూసుకోమని చెప్పి అయితే బ్యాంక్ కీలక ప్రకటన అయితే చేసింది. డిజిటల్ బ్యాంకింగ్ సేవలు అయితే కనుక సురక్షితంగా జరగడానికి కోసం అయితే మనకి ఈ అప్డేట్స్ అయితే అవసరమని చెప్పి అయితే బ్యాంకులు తెలియజేస్తున్నాయి. కాబట్టి కస్టమర్లు అందరూ కూడా 4 రోజులు మీ బ్యాంకింగ్ అవసరాలు ఆ టైం కంటే ముందుగానే నిర్వహించుకోమని చెప్పి అయితే బ్యాంకులు అయితే తెలియజేస్తున్నాయి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.